హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్లో ఉండే నిజమైన భావాలు అసలు ఏంటిది, అసలు మీ మనసులో ఉన్న పర్సన్ అసలు వారు ఎలాంటి వారు అనేది మనం ఈ రీడింగ్లో చూడబోతున్నాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? ఓకే, ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ అసలు తను ఎలాంటి వారు, తనలో దాగి ఉన్న అసలు నిజమైన భావాలు అసలు ఎలాంటివి అనేది మనం ఈరోజు ఈ టాపిక్ ద్వారా చూడబోతున్నాం. ఓకే, మీకు కనుక రీడింగ్ రెజొనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెజొనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకో రీడింగ్ వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, అది మాత్రం అర్థం చేసుకోండి. యూనివర్స్ గైడ్ ఫర్ మీ, మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు ఫోర్ కదా, so four number angels number అనేది మీకు అందరికీ తెలుసు కదా. సో మీ కోరిక నెరవేరాలి అంటే ఎలాగో మన రీడింగ్ ఈవినింగ్ వస్తుంది కాబట్టి మీరు ఈవినింగ్ టైంలో బిర్యానీ ఆకు మీద మీ కోరిక ఏదైతే ఉందో అది రాసేసి కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ పొడి ఉంటుంది కదా, అది ఇంటి బయట ఆ పొడిని ఫు అని అలా చేతిలో పట్టుకుని అలా ఊదేసేయండి, ఓకేనా? అది గాలిలోకి వెళ్ళిపోతుందన్నమాట. ఓకే, మీరు దాంట్లో ఒక శక్తిని పంపిస్తున్నారనమాట. అంటే మీ కోరికని ఆ ఆకులో రాసి దాన్ని కాల్ చేసి ఆ పొడి ద్వారా మీరు యూనివర్స్కి సెండ్ చేస్తున్నారనమాట. ఓకే, కాబట్టి మీ కోరిక ఏదైనా నెరవేరలేదు అంటే అది రాసేయండి. కాబట్టి మీ ఎలాంటి కోరిక అయినా సరే ఆ కోరికలో న్యాయం మాత్రమే ఉండాలి. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఇద్దరు కలుసుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇద్దరి మధ్యలో సఖ్యత ఉండడం లేదు, అండ్ మీరు మీ మీ వైఫ్ చాలా దూరంగా ఉన్నారు, మీ హస్బెండ్ చాలా దూరంగా ఉన్నారు, సో మళ్ళీ తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలి అనే విధంగా మీరు ఆ కోరికని మీరు రాసి పెట్టుకోండి అనమాట బిర్యానీ ఆకు మీద. అండ్ దాన్ని కాల్ చేసి ఆ పొడిని బయట ఫూ అని ఇలా అరచేతిలో ఇలా పెట్టేసుకొని ఫోన్ ఊదేసేయాలన్నమాట. ఓకే, ఆ కోరిక ఆ పొడి ద్వారా అది యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది అనమాట, గాలిలోకి వెళ్ళిపోతుంది. ఓకేనా?
అంటే మీరు యూనివర్స్కి సెండ్ చేస్తున్నారనమాట. మీ కోరిక ఏదైతే ఉందో అది మీరు సెండ్ చేస్తున్నారనమాట. ఓకే, ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో చెప్పాను. కానీ మనం ఎలాంటి కోరిక కోరినా సరే దాంట్లో న్యాయం ఉండాలన్నమాట. ఓకే, ఇంకొకరికి అన్యాయం జరిగే విధంగా ఉండదు. అది ఒకవేళ ఇంకొకరికి అన్యాయం జరిగే విధంగా ఉంటే అది ఎవరైతే అన్యాయంగా చేస్తారో వారికి రివర్స్ కొడుతుందన్నమాట. అంటే వారికి వారికి తగులుతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే న్యాయం పరంగా వెళ్ళాలన్నమాట. Okay, Knight of Swords, Two of Cups, Knight of Pentacles, King of Swords, Ten of Swords. మనం ఈరోజు టాపిక్లో మీ పర్సన్ తనలో ఉన్న నిజమైన భావాలు, ఈ పర్సన్ అసలు ఎలాంటి వారు అనేది మీకు ఒక క్లారిటీ రావడానికి ఈ రీడింగ్ చేస్తున్నాను. Okay, Five of Pentacles, Ace of Pentacles, Six of Pentacles, the Sun, Eight of Swords, the Hanged Man, Queen of Cups. Okay, bottom of the deck వచ్చేసి the high priestess అండి. సో ఇక్కడ మెసేజెస్ ప్రకారం మీ పర్సన్ ఎలాంటి వారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉంటారు, ఈ పర్సన్ నేచర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి తను చాలా మొండివారండి, ఎవరి మాట వినరు. తను ఏదైతే అనుకుంటారో అదే వర్క్ చేస్తారనమాట. అండ్ మళ్ళీ కష్టజీవి కూడా అండి. ఓకే, చాలా కష్టపడే తత్వం తనలో ఉంటుంది. అండ్ కోపం వలన మాత్రమే తనకు దగ్గరగా ఉండవలసిన దూరంగా అయిపోతుందన్నమాట, కేవలం తన కోపం వలన మాత్రమే. మీరు కూడా అయి ఉంటారు. ఓకే, తన కోపంతోనే తను అందరినీ దూరం చేసుకుంటారనమాట. అండ్ చాలా మొండివారు అండ్ చాలా కష్టపడే తత్వం ఉంటుంది. అండ్ మనీ మైండెడ్ కూడా ఉంటారండి. ఓకే, అంటే ప్రతి ఒక్క జీవికి మనీ అనేది చాలా అవసరమైతే ఉంటుందండి. ఓకే, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు ఈ పర్సన్. అండ్ మీతో ఏదో చాలా కనెక్ట్ అయినట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తారండి. అంటే మీతో ఒక మంచి బాండింగ్ అనేది తనకు ఉంటుందన్నమాట. తన మనసులో మీ మీద చాలా ప్రేమ అయితే చూపిస్తుందండి. ఓకే, బయటకి చాలా కోపంగా ఉన్న లోపల మాత్రం చాలా ప్రేమ అయితే ఉంటుందన్నమాట. ఓకే, తనకు ఏ విషయంలో అయినా నచ్చలేదనుకో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మీ నంబర్ని బ్లాక్లో పెట్టుకోవడం లాంటిది కూడా చేస్తారు. కానీ తన లోపల తన మనసులో మాత్రం మీ మీద చాలా ప్రేమ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఆలోచన విధానం ఎలా ఉందంటే మీకు ఏదో ఆఫర్ తీసుకుని రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో తన లైఫ్లో ఏదో ఎండ్ సిచ్యువేషన్ అనేది జరిగింది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో తను ఏదో లాస్ అయ్యారనమాట. కొంతమంది మనీ పరంగా, కొంతమంది ఒక పర్సన్ కూడా లాస్ అయి ఉండొచ్చు అనమాట. ఓకే, ఆ పర్సన్ని ఇంకా చేరుకునే దారి కూడా మీ పర్సన్ ముందు అసలు ఆప్షన్స్ అనేది లేకుండా అయిపోయిందనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతా ఉన్నారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీతో మంచి బాండింగ్ ఫీల్ అవుతున్నారు, కానీ వారి లైఫ్లో అసలు సంతోషం అనేది లేదండి. ఈ పర్సన్ జీవితంలో తను ఏదో కోల్పోతున్నారు. ఇక్కడ money related message and ఆ పర్సన్ పరంగా కూడా మెసేజ్ వస్తుందన్నమాట. కొంతమంది మనీని కోల్పోయి ఉంటారు అండ్ కొంతమంది పర్సన్ని కూడా కోల్పోయి ఉంటారనమాట. అంటే ఈ పర్సన్ మీతో ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉండి అండ్ అదర్ పర్సన్ మీదనే తను ఎక్కువగా ఫోకస్ చేయడం కానీ, వారి మీదనే తను అంటే వారికే కనెక్ట్ అయ్యి మీరు మీ పర్సన్ని ఎలా కనెక్ట్ అవుతారో మీ పర్సన్ కూడా వేరే వారు ఎవరికో తను కనెక్ట్ అయినట్టుగా మెసేజ్ వస్తుందండి. సో తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో ఆ పర్సన్ కూడా మీ పర్సన్ని మోసం ఏదో చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారని, చాలా లాస్ అయ్యారు, తన జీవితాన్ని తను కోల్పోయారు అనే విధంగా చాలా బాధపడుతున్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఇప్పుడు. సో తనలో ఏదైనా లోపం ఉందా? ఇటు మనీ కోల్పోయారు, ఇటు మీరు ఈ పర్సన్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు, కానీ మిమ్మల్ని తను ఇగ్నోర్ చేశారు. తను నమ్మిన వ్యక్తి తననే మోసం చేశారు. సో కాబట్టి తను చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ ఈ రిలేషన్లో తను స్టక్ అయిపోయి ఉన్నారండి. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చేసి మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అండ్ చాలా కేరింగ్ అనేది తన మీద చాలా చూపిస్తూ ఉంటారనమాట. ఒక మదర్ ఒక చంటి పిల్లాడి మీద అంటే తన బిడ్డ మీద తను ఎంత అయితే ప్రేమను చూపిస్తారో సేమ్ మీరు కూడా మీ పర్సన్ మీద అంత అంత కేరింగ్ అంత బాగా చూసుకుంటారనమాట. సో ఆ విషయం ఈ పర్సన్కి ఇప్పుడు ఇప్పుడే తనకి అర్థమవుతుంది. ఇంకా అసలు తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నారంటే స్టక్ అయిపోతున్నారనమాట. అంటే మీ పరంగా రెండు అడుగులు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనుకకేస్తున్నారనమాట. మీ పరంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అంటే కూడా కొంచెం భయపడుతున్నారు, కానీ తప్పకుండా యాక్షన్ తీసుకుంటారండి. కొంచెం స్లో మూమెంట్లో ఉన్నారనమాట తను. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ ఏ విధంగా మోసపోయారంటే థర్డ్ పర్సన్ విషయంలో కూడా కావచ్చు. తను ఏదో మనీ గురించి ఆ పర్సన్ ఏదో తనకి మనీ హెల్ప్ చేస్తాను అండ్ మనీ పరంగా మంచి బెనిఫిట్స్ అనేది ఉంటుంది అనే విధంగా ఏదో వారిని నమ్మి వారితో రిలేషన్ వారితో రిలేషన్ కంటిన్యూ చేసినట్టు ఉన్నారు. కానీ ఆ పర్సన్ మీ పర్సన్కి ఏదో చాలా షాకింగ్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారనమాట. దాని వలన మీ పర్సన్ అసలు కోలుకోలేని దెబ్బ అయితే పడిందనమాట తన మీద. చాలా బాధపడతా ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి అసలు కారణం ఏంటిది? వన్ కార్డ్ తీసుకుందాం. లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చండి, దాని వలన కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. ఎండైన రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్లో ఏదో ప్రజెంట్ టైంలో తను ఏదో కోల్పోవడం వలన తనలో ఒక గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. అండ్ ఎండైన రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి, వేరే సిటీస్లో ఉండొచ్చు, వేరే కంట్రీలో కూడా ఉండొచ్చు ఈ పర్సన్. ఓకే, దాని వలన మీ ఇద్దరి మధ్యలో కొంచెం గ్యాప్ అనేది ఉండొచ్చు అనమాట. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మీ పర్సన్ లైఫ్లో మీరు కాక థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా? Yes or no? Me person లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా? కొంతమందికి మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయండి. ఓకే, ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. తన ముందు మీరు కాకుండా తన ముందు చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమించడం లేదు. మీ కేరింగ్ కావాలి తనకి, మీ ఎనర్జీ కావాలి. మీతో మైండ్ గేమ్ కూడా చాలా ఆడుతూ ఉంటారండి ఈ పర్సన్. మీ పర్సన్ థర్డ్ పర్సన్ని ప్రేమిస్తున్నారా? థర్డ్ పర్సన్ని కూడా తను ప్రేమించడం లేదండి. ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు. అండ్ మీరేమో మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు ఈ పర్సన్తో అని ఫీల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పర్సన్ ఏమో చాలా ఈగోయిస్టిక్ పర్సను, తనలో చాలా టెంపర్ ఉంటుంది అనే విధంగా కూడా మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. ప్రజెంట్ టైంలో మీ పర్సన్ ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారండి. తను ఎవరి మీద హోప్ అనేది పెట్టుకోవడం లేదు. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ మీద ఇది మేజర్ అర్కానా కార్డ్, తన మీద ఇంచంత ప్రేమ కూడా లేదు. ఇక్కడ మీ మీద కొంచెమైనా ఉంటుందన్నమాట. అంటే ఇది మైనర్ అర్కానా. అండ్ మీ మీద మీరు చాలా మైండ్ గేమ్ ఆడుతున్నారు మీ పర్సన్తో అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా? నో అండి, ఇప్పట్లో అయితే చూపించడం లేదు. మేబీ ఫైవ్ మంత్స్ కూడా పట్టచ్చు. ఓకే, మీరు ఈ పర్సన్ని తలుచుకొని చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ వస్తారా?
మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ వస్తారా ఆ లోపు? నో అండి, మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా రారు. అండ్ ఈ పర్సన్ అసలు ఎవరిని తన లైఫ్లో ఇన్వైట్ చేయడం తనకి ఇష్టం లేదనమాట. మీ పర్సన్ ఏదో విషయంలో చాలా లాస్ అయి ఉన్నారని చెప్పాను కదా. సో దాని వలన తను ప్రజెంట్ టైంలో తను హీల్ అవ్వాలన్నమాట. తను ఏదో చాలా ఘోరంగా మోసపోయి ఉంటారంటే చాలా దెబ్బల మీద దెబ్బలు మీ పర్సన్కి పడుతూనే ఉన్నట్టున్నాయి. చాలా ఘోరంగా మోసపోవడం అనమాట. తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతా ఉంటారో వారే మీ పర్సన్ ఘోరంగా మోసం చేయడం లాంటిది ఎక్కువ మెసేజ్ వస్తుందన్నమాట. సో ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ని వారి లైఫ్లోకి రానివ్వడం లేదు. అండ్ మీరేమో మీ పర్సన్ గురించి ఇక్కడ ఎదురు చూస్తున్నారు, తన గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మీతో చాలా గొడవలు పెట్టుకుంటున్నారు. థర్డ్ పర్సన్ మీ పర్సన్ వాడుకొని వదిలేసి ఉంటారండి కొంతమందికి. అండ్ మీరు మాత్రం మీ పర్సన్ గురించి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనే విధంగా మీరు తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తనతో మీకు మ్యారేజ్ అవుతుందా? ఎస్ అండి, ఈ కార్డ్ మాత్రం ఎస్ వచ్చిందనమాట. మీ లైఫ్లో ఇప్పుడు దాకా నేను ఏదైతే క్వశ్చన్స్ తీసానో దాని ప్రకారము మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు అండ్ వారితో మీకు మ్యారేజ్ అనేది అవుతుంది. కొంతమందికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చూపిస్తుంది, కొంతమందికి ట్రెడిషనల్గానే పెద్దల అంగీకారంతో మ్యారేజ్ అనేది అవుతుందన్నమాట. అండ్ మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో మ్యారేజ్ అవుతుందా? ఇక్కడ మీ పర్సన్ మీతో మ్యారేజ్కి ఒప్పుకున్న తర్వాత థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పర్సన్కి గుర్తుకొస్తున్నారు. మీ పర్సన్కి వారు ప్రేమను పంచాలి. మీ పర్సన్ గురించి ఇప్పుడు వారు ఎదురు చూస్తూ ఉన్నారనమాట ఫ్యూచర్కి వచ్చేసరికి. సో అది మెసేజ్ వస్తుందన్నమాట. సో మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? ఎస్ అండి, మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. థర్డ్ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? మేబీ థర్డ్ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు అండ్ రిచ్ పర్సన్ కూడా ఉంటారండి ఈ పర్సన్. థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుతున్నాం. The tower card వచ్చింది. ఇక్కడ ఇద్దరి మధ్యలో టవర్ అనేది పడబోతుంది. వారిద్దరి మధ్యలో మీ పర్సన్ మాత్రం మీతోనే ఉంటారండి. ఓకే, మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, ఈ రీడింగ్ ఈ డిఫరెంట్గా చేశాను ఈ రోజు రీడింగ్. సో మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఇవి ఆన్సర్ అనమాట. ఓకే, కాబట్టి మీకు రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?
చాలామంది మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ గురించి మీరు చాలా సతమతమైపోతున్నారు. అండ్ ఫ్రీ రీడింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు కదా, కాబట్టి ఈ విధంగా నేను రీడింగ్ చేయడం జరిగిందనమాట. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ క్వశ్చన్, మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ ఎంతో కొంత దొరికింది అని అనుకుంటున్నాను. ఇంకా మీ మనసులో ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయి అంటే కామెంట్ బాక్స్లో ఓ టెన్ క్వశ్చన్స్ దాకా రాయండి, వాటి ప్రకారం నేను రీడింగ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఆల్ సైన్స్ వారికి ఎలా ఉండబోతుంది? ఆల్ సైన్స్ వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఈరోజు మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. అండ్ వృషభ రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్, మీ రాశి పర్సనే మీ జీవితంలోకి వస్తున్నారండి. మీకు ఏదో ఆఫర్ అనేది వస్తుందన్నమాట ఈరోజు. అండ్ మిథున రాశి వారు మీరు ఈరోజు స్ట్రెంత్ అవుతూ ఉంటారు అండ్ సక్సెస్ అనేది మీ జీవితంలో ఉంటుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు మీరు మీ జీవితంలో విషయంగా మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి ఈరోజు మీ జీవితంలో. అండ్ కన్యా రాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ తులారాశి వారు మీరు ఏదో ఒక విషయంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని గురించే ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి మీరు, మీ పర్సన్ని కూడా కావచ్చు. అండ్ ధనురాశి వారు మీరు కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు మీరు ఈరోజు మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈ కనెక్షన్ గురించి చూస్తాం. యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు ఈరోజు?
Universe guidance. మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారండి కొంతమందికి. సో మీ పర్సన్ మీ వస్తారు అని చెప్తున్నారనమాట. వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందండి. యూనివర్స్ మీకు సెండ్ చేస్తున్న మెసేజ్ ప్రకారం కొంచెం హెల్త్ విషయంలో కేర్ తీసుకోండి. అండ్ మీకు ఏదో బిట్రయల్ జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. నమ్మక ద్రోహాలు, మోసాలు లాంటిది. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ విషయంలో మీకు హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. కాబట్టి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మీరు మాత్రం మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. తన గురించే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And evening six or six థర్టీకి నేను వీడియో ఫస్ట్లో చెప్పాను కదా, ఏంజల్స్ నెంబర్ ఫోర్ కదా, ఈరోజు ఈరోజు మనకు ఏప్రిల్ ఫోర్ కదా, కాబట్టి మీరు ఆ టిప్ని మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? యూనివర్స్కి మీరు సెండ్ చేస్తున్నారనమాట. మీ మనసులో కొంచెం ఆ ఆకుని పట్టుకొని ప్రేయర్ చేసుకొని ఆకు మీద ఫస్ట్ రాయండి. ఏ పెన్నుతో అయినా సరే, బ్లూ are red పెన్తో అయినా సరే రాసేసుకొని ఆ ఆకుని కాల్ చేయండి. కొంచెం సేపు మీ చేతిలో పట్టుకొని ఆకుని కాల్ చేసిన తర్వాత ఆ పొడిని యూనివర్స్కి సెండ్ చేయండి మీరు. ఓకేనా? కోరికలో న్యాయం మాత్రమే ఉండాలి. ఎదుటి వారికి అన్యాయం జరిగే విధంగా చేస్తే అది రివర్స్ కొడుతుందన్నమాట. అన్యాయంగా ఎవరైతే కోరికలు కోరుకుంటారో అది రివర్స్ కొట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చేయండి. ఎవరైనా చేయొచ్చండి ఇది. ఫ్రెండ్స్ గురించి, ఫ్యామిలీ గురించి, మ్యారేజ్ గురించి, దేని గురించి అయినా మనం ఈ టిప్ని మనం ఫాలో అవ్వచ్చు అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.